స్తోత్రం, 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 స్తోత్రం.
నీకా యేసయ్య, అంతా నీకే యేసయ్య.
పరిశుద్ధుడా యేసయ్యా, అయ్యా, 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 అయ్యా బలపరచండి నాయనా.
అయ్యా, ఎవరు లేరయ్యా. ఉన్నవారు అపవాది ఎక్కడైతే మిమ్మల్ని ప్రార్థిస్తున్నారో
రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో అయ్యా ఇదిగో ప్రభువా, నీ బిడ్డలమైన మమ్మల్ని అందరినీ కాపాడండి నాయనా.
మా మధ్యలో ఉన్నారని మేము నమ్ముచున్నాము.
యేసయ్యా నీకు స్తోత్రాలు, స్తోత్రాలు.
యేసయ్య, మా ప్రార్థన మీరు అంగీకరిస్తున్నందుకు మీకు స్తోత్రములయ్యా.
ఎంతమంది ప్రభువా అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నారు అయ్యా.
మమ్మల్ని ఆశీర్వదించినందుకు మీకు స్తోత్రములయ్యా.
ఇదిగో ప్రభువా నాయన, నాయన వ్యాధుల చేత, బాధల చేత అయా ప్రతి విధమైన శరీర బలహీనతల చేత ప్రభా బాధపడుతూ ఉన్నారు అయా.
యేసయ్య, నా దేశాన్ని మార్చండి అయ్యా, నా గ్రామాన్ని బదిలీ చేయండి అయ్యా. నీ మందిర ఆత్మతో అనేక మంది నింపు అయ్యా.
వారందరినీ మీరు దర్శించండి నాయన, దర్శించండి అయ్యా.
అయ్యా, నీ మాట్లాడండి, నీ మహిమ
ప్రతి బిడకి ప్రభువా మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థన చేస్తున్నాను నాయనా.
ద్వారా నీ నాతో మాట్లాడండి. వాళ్ళ హృదయాలు తెరవండి అయ్యా.
అయా ప్రతి ఒక్క బిడకి ప్రభువా మంచి ఆరోగ్యం దయచేయండి అయ్యా.
అయ్యా, మీ మందిరం ఖాళీగా ఉందయ్యా, ఇంకొంచెం నింపండి యేసయ్యా.
అయా ప్రతి ఒక్క బిడకి ప్రభువా మంచి ఆత్మీయ బలం దయచేయండి అయ్యా.
మాట్లాడండి అయ్యా. ప్రభా, అపవాదిని ప్రజలు మళ్ళీ వచ్చుటకు సహాయం పతనం అయిపోతున్నారు.
ఏసయ్యా నీకు స్తోత్రం. Bring my Lord, bring my Lord, bring my Lord.
యవ్వన కాలం పోయకుండా నా యేసయ్య, యవ్వన జీవితాన్ని పతనం చేస్తున్న బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి అయ్యా.
షున్మితినాయ్ my sorry glory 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 glory.
అయా, పొలంలో మోసపోతున్న జీవితాలు, దొంగతున్న తండ్రి, మోసపోతున్న జీవితాలు నా యేసయ్య, ఎంతమంది మాటలు నా కుమారుడా నా మాటలు
అయ్యా ఇదిగో గర్భఫలం లేని వారికి గర్భఫలం దయచేయండి అయ్యా. అయ్యా భూఫలం లేని వారికి భూఫలం దయచేయండి అయ్యా. యేసయ్యా Lord my glory me heal everything my Lord, everything my Lord in my soul my Lord Jesus.
యవన లోకం నమ్ముకోతున్నారయ్యా. అపవాది వారిని పతనం చేస్తుంది.
Keep it in my house, should my glory, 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 glory.
వారి అనారోగ్యం, బలహీనతలు, వారి నడవడికల నుండి తప్పించండి అయ్యా, రక్షించు నా యేసయ్యా.
Take me down my house, oh my Lord, if the miracle, if the my heal, yes, oh my Lord.
అయా, యవన జీవితాలు చిక్కుకూడదయ్యా. యవన బిడ్డలతో మీరు మాట్లాడండి, యవన బిడ్డలు మీరు కరుణింపమని ప్రార్థిస్తున్నాను.
Your soul, you have the Rabashik my Lord Jesus. అయ్యా నాయన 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 అయ్యా ఇదిగో ప్రభువా ఉద్యోగం లేని వారికి ఉద్యోగమును ప్రభువా నాయన, చదువుకుంటున్న బిడ్డలకు చదువులో నీ కృపను దయచేయండి నాయన.
అయా యేసయ్యా, రాజు నాయకులు మీరు మార్చండి. నా దేశాన్ని ఎలాగ న్యాయంగా ప్రవర్తించాలో, నా దేశాన్ని ఎలాగ పరిపాలించాలో, అయా వారికి నీ శక్తి ఎలాగ నడిపించాలో నీ జ్ఞానంతో నింపండి, నీ కృపతో, నీ ఆత్మతో నింపండి
వ్యాపారస్తులను దీవించండి అయ్యా. అయా కుటుంబ సమస్యలతో బాధపడుతున్న వారి కుటుంబంలో నెమ్మదిని దయచేయండి అయ్యా. అయా దురాత్మ శక్తులతో పీడించబడుతున్న వారికి నాయన విడుదల దయచేయమని ప్రార్థన చేస్తున్నాము తండ్రి.
యేసయ్యా. ఎవరైనా వాళ్ళ వాళ్ళు నూనె చేసుకోవటమే అయా, నా దేశాన్ని అమ్మేస్తున్నారే కానీ అయా క్రైస్తవ నాయకులు బ్రతకట్లేదయ్యా.
ఏసయ్యా నీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. అయా ఇదిగో ప్రభు రక్షణ పొందిన బిడ్డలకు రక్షణ దయచేయండి అయ్యా. అయా మారు మనసు లేని బిడ్డలకు మారు మనసును దయచేయండి అయ్యా.
యేసయ్య, జ్ఞానం ప్రభా.
నీకు స్తోత్రాలు.
యేసయ్య, వారితో మీరు మాట్లాడి కార్యాలు జరిగించి సహాయం చేయండి యేసయ్యా.
అయా త్రాగుడు మద్యపాన వ్యసనముల్లో ప్రభువా, అయా దుర్వ్యసనముల్లో ప్రభువా నాయన నాయన గంజాయి నాయన మత్తు డ్రగ్స్ ఇటువంటి వ్యసనాలకు బానిసలైన వారిని విడిపించండి నాయన.
నా తండ్రి, వ్యభిచారులను మార్చండి, యవనస్తులను మార్చండి, హృదయాలు మార్చండి, వారి కట్టాలను మార్చండి, తాగుబోతులను మార్చండి, తిండిబోతులను మార్చండి, చెరసాల విడుదల దయచేయండి నా యేసయ్యా.
అయా ఇదిగో ప్రభువా పాపములో బంధించబడి నాయన పాప వ్యసనములకు బానిసలైన వారిని విడిపించండి అయ్యా. వ్యభిచారంలో ఉన్న వారిని విడిపించండి అయ్యా. అయా మోసకరమైన జీవితం బ్రతుకుతున్న వారిని విడిపించండి నాయన.
హాస్పిటల్లో రోగులు, నా తండ్రి జబ్బుతోను, నా తండ్రి క్యాన్సర్లతోను, నా తండ్రి యేసయ్య డయాలసిస్
అయా ఇదిగో ప్రభువా వివాహం కావలసిన యవనస్తురాళ్ళ యొక్క వివాహంలో తోడుగా ఉండండి నాయన. యవనస్తురాళ్ళు యవనస్తుల యొక్క వివాహాల్లో తోడుగుండండి అయ్యా. అయా ఇదిగో ప్రభువా నాయన నాయన ప్రతి ఒక్క బిడ్డ అయా నీ మహిమ చేత నింపబడినట్టు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి.
ప్రభువా, ప్రభా యేసయ్య, సేవకులను వారు ఎవరికి దేహమందు బలమై ఉన్నదో, ఎవరికైతే కొదవే ఉన్నదో స్వస్థపరచండి అయ్యా.
ఏసయా నీకు స్తోత్రాలు. అయా పరిచర్యలను దీవించి మహిమ తెచ్చుకోమని చిన్న ప్రార్థనని ప్రార్థనలు చేర్చుకుని మా యూట్యూబ్ ప్రేక్షకులందరినీ ఆశీర్వదించమని ఏసునామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
అయా, మనుషుల ఆరోగ్యం అంతే అవసరం యేసయ్యా. మనుషుల ఆరోగ్యం లేకపోతే మేమేం.